Hi, hello friends, welcome back to my channel Stress Free Srimathi. అందరికీ నమస్తే. నా పేరు Lakshmi kantha. నేను ఒక stress management coach for women. ఈరోజు మనం ఒక సెన్సిటివ్ అండ్ నిజమైన ప్రశ్న గురించి మాట్లాడుకోబోతున్నాం. మన జీవితంలో ప్రతిరోజు మన మనసు అడగని ప్రశ్నలు వస్తూ ఉంటాయి. అందులో ఇది ఒక ప్రశ్న. ఇది ఎవరికైనా జరిగే అవకాశం ఉంది. మనం ఎవరిని బ్లేమ్ చేయడం కాదు, మన మనసు ఎలా ఉందో, అది ఎలా పనిచేస్తుందో తెలుసుకోవడమే టుడేస్ జర్నీ. మన మనసు ప్రతిరోజు ఒక కొత్తదనం కోరుకుంటూ ఉంటుంది. ప్రతిరోజు ఒకేలా రిపీట్ అవుతున్న జీవితం, అదే మాటలు, అదే పనులు, అదే రొటీన్. రోజు రోజుకి కొత్తదనం తగ్గిపోతూ ఉంటుంది. ఆ సమయంలో మన మనసుకి ఒక చిన్న ఫీలింగ్ కలుగుతుంది. ప్రతిరోజు ఒక చిన్న స్మైల్ అండ్ కాంప్లిమెంట్ దొరక్కపోతే ఆ సమయంలో మనసు చాలా ఖాళీగా అనిపిస్తుంది. ఆ ఖాళీని ఎవరో ఒకరు ఒక చిన్న కాంప్లిమెంట్తో వాళ్ళ మీద కేర్ చూపిస్తూ ఉంటే మనసు తేలిగ్గా వాళ్ళ వైపు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక సైకాలజీలో ఒక కాన్సెప్ట్ ఉంది, ఫర్బిడెన్ ఫ్రూట్ ఎఫెక్ట్. మనసుకి దూరంగా ఉండాలని తెలిసినా ఆ విషయంలో మరింత ఆకర్షణీయంగా ఉంటుంది. అది తప్పు అని తెలిసినా, డేంజర్ అని తెలిసినా కూడా మనసు దాన్ని మరింత ఎగ్జైటీగా భావిస్తుంది. నేను తప్పు చేస్తున్నాననే భావన తినేస్తూ ఉంటుంది. రిలేషన్షిప్లో వన్స్ ట్రస్ట్ పోతే తిరిగి మళ్ళీ బిల్డ్ చేయడం చాలా కష్టం.
ఫ్యామిలీ మీద ప్రభావం పడుతుంది, పిల్లల ఫ్యూచర్ మీద ప్రభావం పడుతుంది.
అలాగే సమాజంలో మన డిగ్నిటీ కూడా పోతుంది. ఒక షార్ట్ టర్మ్ థ్రిల్ కోసం మన లాంగ్ టర్మ్ సఫర్ అవ్వాల్సి ఉంటుంది.
కానీ ఒక సత్యం ఉంది, ఇది జరగకుండా మనమే మన జీవితాన్ని మార్చుకోగలం.
ఎలా అంటే మన ఫీలింగ్లను భర్తతో దాచిపెట్టకూడదు. మనం లోన్లీగా ఫీల్ అవుతున్నామని, అఫెక్షన్ కావాలి అని, కేర్ కావాలి అని భర్తని అడగడం తప్పు కాదు. మాటలతో, చిన్న చిన్న యాక్షన్తో మళ్ళీ రిలేషన్షిప్లో కొత్తదనాన్ని తీసుకురావచ్చు. ఒక చిన్న సర్ప్రైజ్, ఒక చిన్న అవుటింగ్, ఒక చిన్న మాట రిలేషన్షిప్లో మళ్ళీ కొత్తదనాన్ని తీసుకొని వస్తుంది. అందులోనూ సెల్ఫ్ లవ్ చాలా ముఖ్యమైనది. మనలో మనకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటే బయట అప్రూవల్ కోసం వెతికే అవకాశం ఉండదు. మనకు మనమే సరిపోతాము అని మనసు చెప్పుకుంటే మన డెసిషన్స్ చాలా స్ట్రాంగ్ అవుతాయి.
మెడిటేషన్, స్మాల్ అఫర్మేషన్స్ ఇవన్నీ మనలో సెల్ఫ్ కంట్రోల్ని బిల్డ్ చేస్తాయి.
మరొక ముఖ్యమైన విషయం, మన ఫ్యామిలీ విషయాలను, మన పిల్లల విషయాలను థర్డ్ పర్సన్కి చెప్పకూడదు. మన ఎమోషన్స్ను వాళ్ళకి షేర్ చేయడం వల్ల మనమే డేంజర్ జోన్లో పడతాం. అందుకే మనం బౌండరీని సెట్ చేయాలి. ఎవరికైనా రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ రావచ్చు. దానిని పరిష్కరించుకునే మార్గం హస్బెండ్తో ఓపెన్గా మాట్లాడటమే. లేదా మాట్లాడడం కుదరకపోతే కౌన్సిలింగ్ అయినా కోచింగ్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక రియల్ లైఫ్ స్టోరీ చెప్తాను, వినండి. తను నా క్లాస్మేటే, మా ఊర్లోనే ఉంటుంది. వాళ్ళిద్దరిది లవ్ మ్యారేజ్, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు ఆ రిలేషన్షిప్ ఒకే ఒక చిన్న విషయం వల్ల చాలా డేంజర్ జోన్లో ఉంది. తను తన ఫీలింగ్స్లను తన భర్తతో కాకుండా పరాయి మగాడితో పంచుకోవడం వల్ల ఇప్పుడు ఆ రిలేషన్షిప్ బ్రేక్ అయింది. తను పాయిజన్ తీసుకొని హాస్పిటల్లో ఉంది. ఆ పిల్లలు అనాథలు అయిపోయారు. సమాజం మాత్రం తనదే తప్పు అని అంటుంది. మనం తీసుకునే ఒకే ఒక చిన్న నిర్ణయం వల్ల మన టోటల్ లైఫ్ చేంజ్ అయిపోతుంది. ఈ స్టోరీ ద్వారా నేను చెప్పాలనుకున్నది ఒక్కటే, బయట నుంచి వచ్చే అటెన్షన్ తాత్కాలికం మాత్రమే, అది శాశ్వతంగా ఉండదు. మన ఫ్యామిలీ మెంబర్స్, మన హస్బెండ్ మాత్రమే మనతో శాశ్వతంగా ఉండగలుగుతారు. కాబట్టి ఎవ్వరూ మళ్ళీ ఇలాంటి తప్పు చేయకుండా మీ హస్బెండ్ని ప్రేమగా చూసుకోండి. ఒక్కసారి వాళ్ళను కూడా అర్థం చేసుకోండి, వాళ్ళు కూడా చాలా మంచి వాళ్ళే. మనం పెళ్లి చేసుకొని ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాల తర్వాత వాళ్ళు నచ్చలేదు అంటే వాళ్ళది ప్రాబ్లమా లేక మనది ప్రాబ్లమా? మనం ఆలోచించే విధానంలోనే ఉంటుంది. ప్రతిసారి హస్బెండ్ మీదే నింద వేయకుండా ఒక్కసారి ఆలోచించండి. మీ మైండ్ సెట్ను మార్చండి. అరే 3 సంవత్సరాలు కలిసి ఉన్న వ్యక్తి ఇప్పుడు నచ్చట్లేదు అంటే కొత్త వ్యక్తి దగ్గర మళ్ళీ మనం శాశ్వతంగా ఉండగలుగుతామా? అరే ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళకు కూడా మనల్ని హ్యాపీగా చూసుకోవాలని ఉంటుంది, కానీ వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. వాళ్ళు మనతో దాన్ని షేర్ చేసుకోలేరు కొన్ని విషయాలు. కాబట్టి మీ రిలేషన్షిప్ని చాలా హ్యాపీగా లీడ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకెవరికైనా ఇలాంటి ఆలోచనలు ఉంటే వెంటనే కట్ చేసేయండి. ఎందుకంటే ఇలాంటి ఆలోచనలు ఎప్పటికీ మనల్ని మంచిగా చూడనివ్వవు.
మీ హస్బెండ్ వల్ల మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మీ హస్బెండ్తో మాట్లాడి క్లియర్ చేసుకుంటేనే కదా అది తీరుతుంది.
పరాయి మగాడితో క్లియర్ చేసుకుంటే అది తీరుతుందా? అది తప్పు అని తెలిసినా ఎందుకు చేస్తున్నాం మనం? పెళ్ళైన కొత్తలో నచ్చిన మనిషి 2 సంవత్సరాల తర్వాత ఎందుకు నచ్చట్లేదు? మనం ఆలోచించే విధానంలోనే ఉంటుంది. మీ హస్బెండ్లో ఏదైనా ఒక విషయం నచ్చకపోతే తనతో మాట్లాడి క్లియర్ చేయండి. అది ఖచ్చితంగా క్లియర్ అవుతుంది. నాకు తనని చూశాకే ఈ కంటెంట్ని చేయాలనిపించింది. ప్రతి ఒక్కరికి నేను చెప్పే ఒకే ఒక ముఖ్యమైన విషయం, ప్రేమ అనేది మనం బయట వెతికితే దొరికేది కాదు, అది మన రిలేషన్షిప్లో వెతికితే ఖచ్చితంగా దొరుకుతుంది.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా
మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.